పద్మ పార్వతి ఇద్దరు పెళ్లి కూతుర్ల ఫోటోలని చూసుకుంటూ ఉంటారు. ఇదిగో ఈ ఫోటో చూడు, ఆచికంటే అందంగా ఉంది అని పద్మ, ఇదిగో ఈ ఫోటో చూడు ఆచి కంటే అందంగా ఉంది అని పార్వతి చాలా పెళ్లి కూతుర్ల ఫోటోలని చూసుకుంటూ ఉంటారు. దాని పేరు ఎత్తకు పార్వతి అని అంటూనే మళ్ళీ ఆజి కంటే ఇదిగో ఈ అమ్మాయి చాలా బాగుంది, ఈ అమ్మాయినిచ్చి పెళ్లి చేసేస్తానని పద్మ ఒకరి ఫోటోని చూపిస్తూ ఉంటుంది. అదిగో నన్ను మాట్లాడొద్దని చెప్పి నువ్వే ఆజి గురించి మాట్లాడుతున్నావు కదా వదినా అని పార్వతి అంటుంది. అప్పుడే ఆజి అక్కడికి వచ్చి పెళ్లి కూతుర్ల ఫోటోలన్నింటినీ లాక్కొని అక్కడ ఉన్న పొయ్యిలో పడేసి కాల్చి పడేస్తూ ఉంటుంది. ఏయ్, ఎంత ధైర్యం ఉంటే పెళ్లి కూతుర్ల ఫోటోల్ని ఇలా కాల్చి పడేస్తావే అని పద్మ తిడుతూ ఉంటుంది. చూడండి, మీ బుర్రలో ఉన్న పెళ్లి చేయాలన్న ఆలోచనలని ముందు మర్చిపోండి, లేకుంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని ఆద్య పద్మకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటే నేను పెళ్లి చేసే తీరుతాను, నీ వీడియోని అందరికీ చూపించిన తర్వాత నువ్వు నా కొడుకుని వదిలి వెళ్ళిపోకుండా ఇక్కడే ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా, నా కొడుకుకి వేరే పెళ్లి చేసే తీరుతాను అని పద్మ చెప్తుంటే షటప్ అంటూ ఆద్య అరుస్తూ ఉంటుంది. ఏంటే నా మీదే వేలు చూపిస్తూ షటప్ అని అరుచుతున్నావు, నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా నన్ను అరుస్తావే అంటూ పద్మ ఆద్య చెంప పగలగొడుతుంది. అమ్మో, ఇక్కడే ఉంటే వీళ్ళిద్దరూ కొట్టుకునేలా ఉన్నారే, కాబట్టి ఈ విషయం వెంటనే బావగారికి చెప్పాలి అని పార్వతి పరిగెత్తుకుంటూ వెళ్ళి రామలక్ష్మికి ఫోన్ చేస్తుంది. చెప్పమ్మా, ఆద్య అలా ఎందుకు చేస్తుందో నీకు తెలిసే ఉంటుంది కదా, చెప్పు అని రఘురాం జానకి ఎంత అడుగుతున్నా కూడా ఆద్య ఒట్టు వేయించుకున్న సంగతి రామలక్ష్మి గుర్తు చేసుకుంటూ నోరు విప్పనే విప్పదు. అప్పుడే పార్వతి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. రామలక్ష్మి, బావగారిని అక్కని త్వరగా ఇక్కడికి వచ్చేయమని చెప్పు, ఇక్కడ పద్మ వదిన ఆద్య ఇద్దరు కొట్టుకు చచ్చేలా ఉన్నారు అని చెప్పటంతో అయ్యో అవునా పార్వతి, ఉండు ఇప్పుడే బయలుదేరి వస్తున్నా అని రఘురాం అంటాడు. సరేనమ్మా మేం వెళ్తున్నాం అని జానకి రఘురాం పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తారు. అన్నయ్య వచ్చారా అన్నయ్య, ఇదిగోండి అన్నయ్య, ఈ ఆద్య నా చేతిని ఎలా కాల్చేసిందో అని అరచేతిని చూపిస్తూ ఉంటుంది. అయ్యో నేను కాల్చలేదు అని ఆద్య చెప్తూ ఉంటుంది. ఇది అబద్ధాలు చెప్తోంది అన్నయ్య, ఇదే నా చేతిని కాల్చింది, చూడండి నా అరచేయి వాత ఎలా పడిపోయిందో. ఏమే పెళ్లి కూతుర్ల ఫోటోల్ని నువ్వు పొయ్యిలో వేసి కాల్చేసావా లేదా అని పద్మ అంటే, పెళ్లి కూతుర్ల ఫోటోల్ని కాల్చేసిన విషయం నిజమే, కానీ నేనైతే వాత పెట్టలేదు అని ఆద్య అంటుంది. కావాలంటే పార్వతిని అడగండి అని పద్మ అంటుంది. పెళ్లి కూతుర్ల ఫోటోలుని ఆద్య పొయ్యిలో పడేసిన వరకు ఉన్నాను, చేయి కాల్చినప్పుడైతే నేను చూడలేదు, నేను అక్కర్లేను అని పార్వతి చెప్తుంది. నాకు తెలియకుండా ఈ చేయి ఎప్పుడు కాల్చుకుందబ్బా అని పార్వతి అనుకుంటూ ఉంటుంది. అన్నయ్య నువ్వు ఏదో ఒకటి ఈ ఆద్యని చేసి తీరాల్సిందే అన్నయ్య, నా కొడుక్కి పెళ్లి చేసుకుంటే దీనికేంటన్నయ్య బాధ అని పద్మ అంటుంది. నువ్వు దీనికి శిక్ష వేస్తావా వేయవా అని చెప్తుంటే నేను కాల్చలేదు అని ఆద్య వేడుకుంటూ ఉంటుంది. చూడమ్మా ఆద్య, నీ చేతులు చూపించు అని రఘురాం అడగటంతో ఆద్య తన రెండు అరచేతుల్ని చూపిస్తుంది. కావాలంటే నేను అమ్మపై ఒట్టేసి చెప్తున్నా అని పద్మ చెప్తుంటే అయ్యో నా పైన ఒట్టు వేయకే అని బామ్మ అంటుంది. పద్మ ఇప్పుడు నీ రెండు చేతుల్ని చూపించు అని రఘురాం అడగటంతో కాలిన చెయ్యి మాత్రమే పద్మ చూపిస్తూ ఉంటుంది. అయితే రఘురాం ఇంకొక చేతిని చూడగా ఆ చేతికంతా మసి అంటుకొని ఉంటుంది. ఆద్య చెయ్యి కాల్చి ఉంటే ఆద్య చేతికి కట్టె పట్టుకున్న మసి అంటూ ఆద్య చేతికి ఉండాలి, కానీ నీ చేతికి ఉంది కదా పద్మ, అంటే నువ్వే కాల్చుకొని ఆద్యపై నేరం మోపాలని చూస్తున్నావా? నీ కొడుక్కి పెళ్లి చేస్తే చెయ్యి, అంతేకాని ఇలా ఆద్యపై నేరాలు మోపకు. అయినా కూడా ఆద్య ఎందుకు ఆ ప్రభాస్ దగ్గరికి వెళ్ళిందో నోరు విప్పటం లేదు. ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుందని నేను ఆలోచిస్తూ ఉన్నాను. అంతేకాని నీ కొడుక్కి పెళ్లి చేయమని దాని అర్థం కాదు. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పనులు చేయకు అని రఘురాం వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. తర్వాత ఏంటి శ్రీను తాగేసి వచ్చావు, షూ వేసుకొని లోపలికి వచ్చేసావే అని ఆద్య శ్రీను కాళ్ళకి ఉన్న షూని తీస్తూ ఉంటుంది. చూడు ఆద్య, షూని వేసుకొని లోపలికి వచ్చినా ఏం పర్వాలేదు, కానీ నలుగురు ఎలా మాట్లాడుతున్నారో నువ్వే చూస్తున్నావు కదా. నేను మనిషినే కదా ఆద్య, ఉప్పు కారం తింటున్న మగాన్ని కదా ఆద్య. అందరూ ఆ వీడియోని చూపించి నిలదీస్తూ ఉంటే నేను ఏం సమాధానం చెప్పలేక ఉన్నాను అని శ్రీను ఏడుస్తూ ఉంటాడు. శ్రీను, ఆ రాస్కెల్ ప్రభాస్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు? నీకు నాపై ఏదో ఒక మూలన డౌటు ఉంది కాబట్టి కదా వెళ్ళావు అని ఆద్య అంటుంటే, సరే ఆద్య, మరి నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, మరి నువ్వెందుకు ఆద్య ప్రభాస్ చేయమన్నదల్లా చేస్తున్నావు, మరి నా ప్రశ్నకి సమాధానం చెప్పాద్యా అని శ్రీను చాలా ఏడుస్తూ అడుగుతూ ఉంటాడు. ఆద్య మౌనంగా ఉంటుంది.